ఈరోజు చాలా అరుదైనది, శక్తివంతమైనది, చాలా పవిత్రమైన రోజు. ఎందుకు అనుకుంటున్నారు? ఈరోజు మాఘ పౌర్ణమి, పుష్యమి నక్షత్రం, లలితా పరమేశ్వరి ఆవిర్భావ దినం. మరి అలాంటి రోజు మనము అమ్మవారి పూజ చేసుకుంటే ఇక నేను చెప్పక్కర్లేదు కదా, ఆ అమ్మవారు ఎంత అనుగ్రహిస్తారో, అమ్మవారి కరుణ మన మీద ఎంత ఉంటుందో. అందుకే మరి అలాంటి రోజుని వదులుకోం కదా ఎవరము కూడా. నేను కూడా అందుకే అమ్మవారి పూజ చేసుకోవాలని సంకల్పించుకున్నాను. పౌర్ణమి పూజ చేసుకున్నా లాస్ట్ మంత్లో, ఈ మంత్ కూడా చేసుకోవాలి అనుకున్నా. క్యాలెండర్ చూస్తే ఆ రోజు మాఘ పౌర్ణమి, పుష్యమి నక్షత్రం అని కనిపించింది. ఇంకెందుకు వదులుకుంటాను, పూజ చేసుకోవాలని హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయ్యాను. అన్నీ వీలు కుదిరినాయి. ఇంకా అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. మనం పూజ చేసుకోవాలంటే అమ్మవారి అనుగ్రహం కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే నేను గత ఆరు నెలలుగా అయితే పౌర్ణమి రోజు లలిత సహస్రనామం పూజ చేసుకోవాలనుకున్నాను. కానీ ప్రతి పౌర్ణమికి నేను ఊరు వెళ్ళడము, లేకపోతే ఏదో ఒక అడ్డంకి రావడం ఇలా జరుగుతూ ఉంది. లాస్ట్ మంత్ కుదిరింది. అమ్మవారిని నేను అనుకుంటా ఉన్నా, నాకు ఆ అదృష్టం కల్పించవా అమ్మ అని. లాస్ట్ మంత్ అమ్మవారు నాకు ఆ అనుగ్రహం కల్పించారు. లాస్ట్ మంత్ పౌర్ణమికి నేను చేసుకోగలిగాను. ఈ పౌర్ణమికి కూడా చేసుకుంటే బాగుండు అనుకున్నాను. అమ్మవారి అనుగ్రహం వల్ల చేసుకోగలిగాను. నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. ఈ ప ఈ పూజ చాలా ఈజీగా, సింపుల్గా చేసుకోవచ్చు. వీలైతేనేమో టెర్రస్ మీద చక్కగా అమ్మవారి పటం పెట్టుకుని చేసుకుంటే చాలా మంచిది. పటం లేకపోతే తులసి దగ్గర, తులసి చెట్టు దగ్గరైనా చేసుకోవచ్చు. తులసి చెట్టు దగ్గర కాకపోయినా సరే మన బాల్కనీలో అయినా కూర్చుని చేసుకోవచ్చు. కాకపోతే నాకు టెర్రస్ మీద చక్కగా చంద్రకిరణాలు పడతాయని అమ్మవారి పటం పెట్టుకుని అయితే చేసుకున్నాను. అమ్మవారిని పంచోపచారాలతో అయితే పూజించుకున్నాను. మనకి ఓపిక ఉండి వీలుంటే షోడశోపచార పూజ అయినా చేసుకోవచ్చు. నాకైతే విపరీతమైన గాలి, ఎక్కడ నాకు దీపాలు కొండెక్కుతాయోనని చాలా భయంగా అనిపించింది. బట్ అమ్మవారి దయ వల్ల అయితే దీపాలు కొండెక్కుకోకుండా అయితే పూజ చేసుకోగలిగాను. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈరోజు ప్రసాదంగా చంద్రుడికి కానీ అమ్మవారికి కానీ ఇద్దరికి కలిపి పాలల్లో కొంచెము పటికి బెల్లము, ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ వేసి అయితే పెట్టుకుని నైట్ అంతా ఆ పాలు చంద్రకిరణాలు పడే పడేటట్లుగా ఉంచి పొద్దున్న పొద్దున్నే లెగవగానే ఆ పాలు మనం ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిది. అంటే మనం స్నానం చేసి తీసుకోవాలి అది ప్రసాదంగా అయితేను. లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేనైతే అమ్మవారికి అర్చన కూడా చేసుకున్నాను, అష్టోత్తరం చేసుకున్నా. చాలా అదృష్టంగా అయితే భావిస్తాను అష్టోత్తరం చేసుకోవడము. అమ్మవారి అష్టోత్తరం చేసుకున్నాక లలిత సహస్రనామం అయితే పారాయణ చేస్తాను. నేను మా వారు ఇద్దరం కలిసి అయితే పారాయణ చేసుకున్నాము. పారాయణ అయితే మేము ఒకసారి చేసాం, కానీ ఒక మూడు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు అయితే ఇంకా చాలా మంచిదంట. కాకపోతే అంత టైం స్పెండ్ చేస్తే పొద్దున్నే కాలేజ్కి వెళ్ళాలి మా పాప, ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళాలి, చాలా ఎక్కువ టైం పడుతుంది, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పడుతుందని ఒక్కసారి అయితే మనస్ఫూర్తిగా ఇష్టంగా అయితే చదువుకోగలిగాము. మనము ఒక్కసారి చదువుకున్నా కూడా అమ్మవారి మీద మనసు లగ్నం చేసి ఇష్టంగా చదివితే ఒక్కసారి చదివినా ఒకటే, తొమ్మిది సార్లు చదివినా ఒకటే. తొమ్మిది సార్లు చదవమని ఎందుకు చెప్తారు అంటే అట్లీస్ట్ ఒక్కసారన్నా సరే అమ్మవారి మీద మన మనసు లగ్నం అవుతుందని. మనం ఆ ఒక్కసారే మనసు లగ్నం చేసి ఇష్టంగా అయితే అమ్మవారిని పూజించుకుంటే మనం ఒకసారి చదువుకున్నా కూడా అదే ఫలితం అయితే మనకు దక్కిద్దని నేనైతే నమ్ముతున్నాను.
ఈరోజు పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం అంటే శుభ నక్షత్రం, అభివృద్ధిని ఇచ్చే నక్షత్రంగా అయితే మనం భావిస్తూ ఉంటాం కదా. ఈ నక్షత్రంలో చేసిన పూజలు అయితే స్థిరమైన ఫలితాలను అయితే ఇస్తాయి, మన ఇంట్లో శాంతిని పెంచుతాయి, ఇంకా దీర్ఘకాలికమైన శుభాలను ఇస్తాయి. అందుకే పుష్యమి నక్షత్రంలో అమ్మవారి పూజ చేయడం అనేది చాలా అదృష్టంగా అయితే మనం భావిస్తాము. ఈ రోజు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఫస్ట్ లలితాంబిక ఆవిర్భావము అంటే శక్తి ప్రత్యక్షమయ్యే రోజు. ఇంకా మాఘ పౌర్ణమి సంపూర్ణ శక్తివంతమైన రోజు. ఇంకా పుష్యమి నక్షత్రం శుభ ఫలితాలను ఇచ్చే నక్షత్రము. మరి ఈ మూడు కలిస్తే అది ఒక మహాదివ్యయోగమే కదా. అలాంటి రోజున మనము అమ్మవారిని పూజిస్తే కంపల్సరీ మనకు ఫలితం కూడా అంతే ఎక్కువగా అయితే వస్తుంది. పౌర్ణమి రోజు పూజ చేసుకోవడం వల్ల మెయిన్ ఏంటంటే మనసు స్థిమితంగా ఉంటుంది, అంటే మనశ్శాంతిగా ఉంటుంది. మన జాతకంలో చంద్రుడు వీక్గా ఉన్నా కూడా ఈరోజు ఈ పూజ చేసుకోవడం వల్ల మన మైండ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది, మనశ్శాంతి అనేది వస్ దొరుకుతుంది మనకి. ప్రతి పౌర్ణమికి లలితాంబిక పూజ చేసుకుని అమ్మవారికి లలితా సహస్రనామం చేసుకోవడము ఒక సంకల్పం లాగా చేసుకుని మనకు వచ్చే తెలుగు నెలలు పన్నెండు నెలలు కూడా పూజించుకుంటే, పన్నెండు పౌర్ణములు పూజించుకుంటే అస్సలు ఇంకా దానికి తిరుగనేది ఉండదు. అసలు ఎంత శక్తివంతమైన వ్రతం అంటే ఇది. అలా చేసుకోగలిగితే మనకి ఎన్నో శుభ ఫలితాలను అయితే అమ్మవారు ఇస్తారు. నేనైతే అలా చేసుకోవాలని చూస్తున్నాను. మరి నేను చేసుకోగలుగుతానో లేదో నాకు తెలియదు, ఆలోచించుకుంటున్నాను. ఆలోచించుకోవడం అంటే నేను నెక్స్ట్ ఇయర్ ప్లానింగ్ ఏంటి అంతా చూసుకుని, అంటే మా చిన్న పాప హాస్టల్కి వెళ్తుందా, ఇంట్లో ఉండే చదువుకుంటుందా అన్నీ చెక్ చేసుకుని దాన్ని బట్టి స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈలోగా నాకు వీలున్న అంటే పౌర్ణమి రోజు నాకు కుదిరితే కంపల్సరీ అయితే అమ్మవారిని ఆరాధించాలనుకుంటున్నాను. ఇలాగేను వచ్చిన అవకాశాన్ని ఎవరు వద్దనుకోరు కదా. అమ్మవారిని పూజ చేసుకుంటే మనకు మంచి జరుగుతుందంటే ఎవరు వదులుకుంటారు, ఎవరు వదులుకోరు కదా. నేను కూడా అలాగే నాకు వీలైనంత వరకు అయితే ఈ పూజను వదలొద్దు చేసుకోవాలనుకుంటున్నాను. ఏదైనా ఆటంకం వస్తే చెప్పలేను, ఆ నెల అయితే ఆపుకోవాల్సి వస్తుంది. పూజ కోసం మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. అమ్మవారి పటం తెచ్చుకుంటాం, టెర్రస్ పైన పెట్టుకుంటాము. అమ్మవారి పటం పైకి తెచ్చుకోకపోయినా తులసిమాత దగ్గరైనా చేసుకోవచ్చు. తులసిమాత లేకపోతే ఏం లేదు, చక్కగా పౌర్ణమి రోజు చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించుకుని కూర్చుని చంద్ర వికిరణాలు పడే దగ్గర కూర్చుని లలితా సహస్రనామం పారాయణ చేసుకున్నా చాలు. వీలుంటే చక్కగా పంచోపచార పూజ, షోడశోపచార పూజ చేసుకుని నార్మల్గా లలితా సహస్రనామం చేసుకున్నా కూడా ఏం కాదు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ పూజ అయితే. ఈ పూజ చేయడం వల్ల మెయిన్ మనసులో మన మనసులో ఉన్న భయాలు అయితే తగ్గిపోతాయి, కుటుంబంలో శాంతి పెరుగుతుంది. మనకి మనం చేసే పనిలో ఏదైనా అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి అడ్డంకులు అనేవి మనం చేసే పనికి ఏ అడ్డంకులు లేకోకుండా అయితే అమ్మవారు మనల్ని ముందుకు నడిపిస్తారు.
ఈ రోజైతే ఈ పూజ చేసుకోవడం ఒక గొప్ప అవకాశం అయిన అని అయితే నేను అనుకుంటున్నాను. అమ్మ నాకు ఆ అవకాశాన్ని అయితే ఇచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. ఇలా పూజ చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఇలాగే చేయాలని ఏం లేదు. ఈ ఒక దీపం పెట్టండి అమ్మ దగ్గర, మనస్ఫూర్తిగా అమ్మ దగ్గర ఒక పది నిమిషాలు కూర్చుని అమ్మతో మాట్లాడండి. అమ్మ నామం జపించండి చాలు. అలా అమ్మ నామం జపించినా కూడా అమ్మ మనల్ని కరుణిస్తుంది. అదే కదా అమ్మ ప్రేమ అంటే. మరి అమ్మని మనస్ఫూర్తిగా మనం కొలిస్తే అమ్మ అనుగ్రహం కంపల్సరీ మనకు లభిస్తుంది. అలాగే అమ్మ అనుగ్రహాన్ని మనం అనుభూతి కూడా చెందుతాము. ఇదైతే నేను స్వయంగా అనుభవించి అయితే మీకు చెప్తున్నాను. అమ్మ అనుగ్రహం చాలా బాగుంటుంది, మనం అనుభవించడం ఇంకా బాగుంటుంది. వీలైతే మీరు కూడా లలితాంబిక పూజ అయితే చేసుకోవడానికి ప్రయత్నించండి. Thank you for watching this video. Please like, share and subscribe to my channel.